కవిత ఇంట్లో సోదాలు చేసినటువంటి ఈడీకి అనేక విషయాలలో క్లారిటీ వచ్చిన తర్వాతనే కవిత గారిని రిమాండ్కు పంపడం జరిగింది. ఆమె దానిని నేను ఎటువంటి నేరం చేయలేదని చెప్పి ఆమె భర్తతోని మళ్ళీ రిటర్న్ కేసు వేయడం జరిగింది. కానీ ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు కొంతమంది ఈ మద్యం అక్రమ కేసు అనేది అందరూ భాగస్వాములై చేశారని చెప్పి మరొక జైల్లో ఉన్న వ్యక్తి విమర్శించడం జరిగింది. ఈ విధంగా ఈ కేసులో వంద వందల కోణాలున్నవి. కానీ ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఈ కేసు వెలికితీసిరంటే దీనికి ముఖ్య కారణము బీఆర్ఎస్ పార్టీని దెబ్బకొట్టాలనే ఆలోచన, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళను భయపెట్టాలని చెప్పి చిన్న చిన్న నేరాలు చేసిన వాళ్లకు భయం కలిగి తమ పార్టీలలోకి వచ్చి మళ్ళీ ఎంపీ స్థానాలు ఎక్కువ గెలుచుకోవాలనే దురుద్దేశంతోనే బీజేపీ కాంగ్రెస్ పార్టీలు కలిసి మూకుమ్మడిగా ఈ ప్రక్రియ ప్రారంభించారని తెలంగాణ ప్రజలు గమనించాలి. తెలంగాణ ప్రజల చాలామంది మేధావులకు ప్రస్ఫుటమయ్యింది ఈ విషయం ఏంటంటే, ఎన్నికల కోడ్ సందర్భంగా ఇటువంటి సందర్భంలో బీఆర్ఎస్ పార్టీ పైన ఇటువంటి నేరారోపణలు చేసిన చేస్తే తప్ప తెలంగ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ కార్యకర్తలు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు భయపడరనే విషయం గమనించుకొని అధికార పార్టీ మరియు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి రెండు పార్టీలు మూకుమ్మడిగా ఈ చర్యకు పాల్పడ్డాయని చెప్పి ఒత్తిడి చేసి తెలంగాణ ప్రజలు గమనించుకోవచ్చు అనే విషయం మీకు చెప్తున్నా.